హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని ఉదయ్ వాళ్ళ అమ్మ మీద ఒట్టేసి భూమిని నిజం చెప్పమని అడుగుతాడు. భూమి గగన్ని ప్రేమించట్లేదని చెప్పి దానికి శరత్చంద్ర కూడా తోడే, అల్లుడు గారు అడుగుతున్న దానికి నువ్వే సమాధానం చెప్పాలి, మీ అమ్మ మీద ఒట్టేసి నువ్వు గగన్ని ప్రేమించట్లేదని చెప్పు, అప్పుడే అల్లుడు గారు నీ మాట వింటారు, ఈ పెళ్ళికి ఒప్పుకుంటారు అని చెప్పి భూమిని బలవంతం చేస్తూ ఉంటారు. భూమికి ఏం చేయాలో అర్థం కాక కాసేపు మౌనంగా ఉండిపోయి సరే అనుకుని వాళ్ళ అమ్మ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ఒట్టు వేద్దామని చెప్పి చేయి ఇలా చాపుతుంది. అప్పుడే చెప్పమ్మా నువ్వే ప్రేమించట్లేదు అని చెప్పి అనేసరికి వెనక నుంచి తను వెంటనే ఆ చేతిని అపూర్వ నెత్తి మీద పెట్టి నేను గగన్ని ప్రేమించట్లేదు అని వెటకారంగా అపూర్వ కళ్ళల్లో చూస్తూ చెప్తుంది. తన తండ్రి ముందు ఇరికించాలని చూసిన అపూర్వ మీద ఒట్టేసి తాను గగన్ని ప్రేమించట్లేదు అని చెప్పి చెప్పి తెలివిగా తప్పుకుంటుంది భూమి. ఈ పరిణామానికి అపూర్వ, గోరింటాకు, శరత్చంద్ర, ఉదయ్ అందరూ కలిపి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయి మైండ్ బ్లాక్ అయి చూస్తూ ఉండిపోతారు భూమి చేసిన పనికి. వాళ్ళ అమ్మ మీద ఏమంటే అపూర్వ మీద వేసి తప్పించుకుంది అనుకుని ఉదయ్, అపూర్వ అనుకుంటూ ఉంటారు. ఇదేంటి వాళ్ళ అమ్మని కింద యాక్సెప్ట్ చేయలేని అపూర్వ మీద తను ఒట్టేసిందని చెప్పి శరత్చంద్ర, గోరింటాకు కూడా ఆశ్చర్యపోయి నోళ్ళు వెరబెట్టి చూస్తూ ఉంటారు.